హలో అండి అందరికీ. రాజాసాబ్ ట్రైలర్ చూసిన వెంటనే ప్రభాస్ ఫ్యాన్స్ అయితే పిచ్చెక్కిపోయినారనమాట. ప్రభాస్ కాంబినేషన్లో ఇలా కామెడీ ప్లస్ హర్రర్ మూవీ ఇంతవరకు రాలేదు. ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఈ మూవీ అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర వేరే లెవెల్లో సూపర్ హిట్ అవుతుందని మనకందరికీ అర్థమైపోయింది. సో ఇంకా ట్రైలర్ విషయానికి వెళ్తే మనకి మూవీ స్టార్ట్ చేయగానే ఈ విధంగా ఒక అడవిలో ఒక మహల్ అయితే కనిపిస్తుంది అనమాట. అది కూడా పెద్ద బంగ్లా. సో మనకి స్టోరీ మొత్తం ఈ బంగ్లా చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఈ బంగ్లాలో ఉన్న డబ్బు ఇంకా గోల్డ్ ఎవరు కూడా టచ్ చేయకూడదని. కానీ ఈ బాక్స్లో ఉన్న గోల్డ్ని ఓపెన్ చేస్తుంది అయితే ప్రభాస్ గారు అనమాట. అదెలా అంటే తన చేతికి చూస్తున్నారు కదా, రెడ్ కలర్ దారం ఉంది. ఇదే దారం ప్రభాస్ గారు బస్సులో వెళ్తున్నప్పుడు కూడా మనకి కనిపిస్తుంది. దీన్ని బట్టి ప్రభాసే ఆ బాక్స్ని ఓపెన్ చేస్తున్నారని, ప్రభాస్ గారు ఆ బంగ్లాలోకి వెళ్ళి ఆ గోల్డ్ ఉన్న బాక్స్ని ఓపెన్ చేశారని ఈజీగా అర్థమైపోతుంది. సో ఇంకో బిగ్గెస్ట్ హైలైట్ ఏంటంటే ఈ మూవీలో రాజాసాబ్ ఎవరు ఎవరు అని మనందరం ప్రభాస్ అనుకున్నాం. కానీ ఈ ట్రైలర్ని బట్టి చూస్తే సంజయ్ దత్ గారే ఇక్కడ రాజాసాబ్గా ఉన్నారు. తను ఈ రాజ్యానికి రాజుగా ఉండి చనిపోయిన తర్వాత కూడా ఈ బంగారం, డబ్బు, ఈ రాజ్యాధికారం వేరే వాళ్ళకి వెళ్ళకూడదని దెయ్యంలాగా ఆ బంగ్లాలోనే ఉంటూ ఎవరిని రానికుండా చేస్తున్నారని మనకైతే మంచిగా అర్థమైపోతుంది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒక జైలు లాగా కనిపిస్తుంది కదా, ఈ జైలుకి అయితే ఒక లాక్ వేస్తున్నారనమాట. దానికి కీ కూడా లేదు. సో ఇదే సీన్ మనకి ఇంకో సీన్లో కూడా రిపీట్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ దెయ్యం కూడా సేమ్ ఆ జైల్లో నుంచి బయటకు వస్తుంది. దీన్ని బట్టి చూస్తే సంజయ్ దత్ గారు దెయ్యం అయిన తర్వాత చాలా మందిని చంపి వాళ్ళు దెయ్యాలు అయిపోయినా కూడా ఆ లాక్ వేసి వాళ్ళందరినీ బంధించారు బయటికి రాకుండా అని అర్థమవుతుంది. సో అడుగడుగున ఆ ఇంట్లో ప్రతి ఒక్కటి దెయ్యంగా ఉంటుంది. ఇదైతే మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చెయ్యొచ్చు అన్నమాట. సో దేన్ని చూస్తే మనకి దెయ్యం ఫీలింగ్ వస్తుంది, దేన్ని చూస్తే మనిషి, ఏది బొమ్మ అని మనం అస్సలు కనుక్కోలేదు. ఇదైతే సస్పెన్స్గా ఉంటుంది. ఇంకా ఫైనల్లీ మన డార్లింగ్ ప్రభాస్ లుక్స్ విషయానికి వస్తే తన లుక్స్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయి. దాని గురించి అసలు మనం చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంకా తను ఫైట్ చేస్తున్న ఈ స్టైల్ స్వాగ్ని బట్టి చూస్తే ఇంకా పక్కనే మనకి మెగాస్టార్ రజనీకాంత్ గారు ఉన్నారు. సో దీన్ని బట్టి ఇది 1990s movie అని తెలిసిపోతుంది అనమాట. ఇంకా మన ప్రభాస్ కామెడీ అయితే ఇంకా మనం బుజ్జిగాడిలో మిస్ అయిన కామెడీ మొత్తం ఈ మూవీలో ప్రాణం పెట్టి చేసేసారు ప్రభాస్ గారు. ఇంకా మెయిన్ ట్రిక్ ఏంటంటే ప్రభాస్ గారు ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక ముస్లిం అమ్మాయిని ఫ్లర్ట్ చేస్తున్నారు. ఇంకా సెకండ్ నిధి అగర్వాల్ క్రిస్టియన్ అని తెలిసిపోతుంది. ఇంకా థర్డ్ వన్ ఈ టామ్ బాయ్లా కనిపించే అమ్మాయి హిందూ. సో ఈ ముగ్గురిని ప్రభాస్ కావాలని ట్రాప్ చేసి ఈ రాజ్ మహల్లోకి తీసుకొస్తారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళు ముగ్గురు షాక్ అయ్యి ఏం చూస్తున్నారంటే వీళ్ళకి ఎదురుగా ఏమీ కనిపించదు. పైన చూస్తున్నారు కదా, వేరే ప్రపంచమే కనిపిస్తుంది. సో దీన్నైతే మీరు గుర్తు పెట్టుకోండి, ఇది మనం ఎండింగ్లో మాట్లాడుకుందాం. ఇక్కడైతే చాలా పెద్ద సస్పెన్స్ ఉంది.
సో నెక్స్ట్ మనం ఫ్లాష్ బ్యాక్లోకి వస్తే మనకి ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఈవిడ కనిపిస్తున్నారు పెద్ద ఆవిడ. ఈవిడ మేబీ ఆ రాజ్మహల్కి రాజమాత లాగా అయి ఉండొచ్చు, మేబీ ఈవిడే ప్రభాస్ వాళ్ళ నాన్నమ్మ కూడా అయి ఉండొచ్చు అని అర్థమవుతుంది. సో ఇక్కడ ఏనుగులు ఇవన్నీ బట్టి చూస్తే వీళ్ళ చాలా అడవి జంతువుల్ని దగ్గర తీసుకునే వాళ్ళని అర్థమవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈయనైతే మేబీ ఆ మహల్లో ఏదో ఒక రాజు పాత్ర చేస్తున్నారు అని మనకి ఈజీగా అర్థమైపోతుంది అనమాట. మేబీ ఇతనికి ఇక్కడ వెళ్తున్నారు కదా ఈ గుర్రంలో, ఇతనికి మేబీ ఏదో లింక్ ఉన్నట్టు మనకైతే అర్థమైపోతుంది. మేబీ ఇతను ఏమైనా నమ్మక ద్రోహం చేసి ఉండొచ్చేమో ఆ రాజ్యానికి, మనం వెయిట్ చేయాలి. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే సంజయ్ దత్ గారు చనిపోయినా కూడా అక్కడ దెయ్యం లాగా ఉండి అదంతా చేస్తున్నారంటే తనకి ఇంకొక వ్యక్తి సహాయం చేస్తున్నారు అని ఈ ట్రైలర్లో ఈ పోస్ట్ని చూస్తే అర్థమైపోతుంది. సో దీన్ని బట్టి ఈ ట్రైలర్లో మనకి ఏం చూపించారంటే సంజయ్ దత్ గారిని ఎలా హీరో ఓడిస్తాడు, తనకున్న పవర్స్తో తను మహల్లోకి వెళ్ళి తనతో ఎలా ఫైట్ చేసి ఆ మహల్ని ఆ దెయ్యాల బారి నుంచి రక్షిస్తాడు అనేది మెయిన్ స్టోరీ ఉంటుంది విత్ కామెడీ. సో ఇక్కడ మనం మెయిన్గా డిస్కస్ చేయాల్సింది ఏంటంటే రాజాసాబ్. రాజాసాబ్ సంజయ్ దత్తా ప్రభాస డౌట్, కానీ ఖచ్చితంగా ప్రభాసే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే లుక్ మనం ఇప్పుడు చూస్తే తలకిందులుగా ఉంది. ముగ్గురు హీరోయిన్స్ ఇంటిని తలకిందులుగా చూసినప్పుడు పైన వేరే ప్రపంచం కనిపించింది కదా, సో దానికి రాజు ప్రభాస్ అన్నమాట. దీన్ని బట్టి చూస్తే ప్రభాసే రాజాసాబ్, తనే దెయ్యమయ్యి ఇదంతా నడిపిస్తున్నారని చెప్పి అర్థమైపోతుంది. సో దీన్ని బట్టి రాజాసాబ్ ప్రభాస లేకపోతే సంజయ్ దత్తా ఇదంతా మనం థియేటర్లోనే చూసుకోవాలి. ఇంతకీ మీకు ట్రైలర్ ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నా డీటెయిలింగ్ నచ్చితే నా వీడియోకి లైక్ చేయండి.